హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి రాగి పిండితో పరోటా చేశాను అనమాట. మనం వచ్చేసి మామూలుగా పరోటాలు చాలా రకాలు ఉంటాయి. అందులో రాగి పిండితో పరోటా హెల్తీగా చేశాను అనమాట. సో దీని ప్రాసెస్ ఏంటో చూసేయండి. సో ముందుగా వచ్చేసి నేను రాగి పిండి తీసుకుంటున్నానండి. అదే సోడి పిండి అని కూడా అంటారు. సో రాగి పిండి వచ్చేసి ఒక కప్పు ఫుల్గా, ఇంకో కప్పు వచ్చేసి కొద్దిగా ఎలుతు పిట్టు తీసుకున్నాను అనమాట. ఒక ముప్పావు కప్పు అనుకోండి. అలాగే గోధుమ పిండి కూడా సేమ్ క్వాలిటీలో తీసుకోవాలి, క్వాంటిటీలో తీసుకోవాలి. ఫస్ట్ ఒక కప్పు ఫుల్గా తీసుకోవాలి, తర్వాత ముప్పావు కప్పు వచ్చేసి తీసుకోవాలన్నమాట. సో ఏదైనా సేమ్ అనమాట. అది రాగి పిండి ఎంత తీసుకుంటున్నామో గోధుమ పిండి కూడా అంతే తీసుకోవాలి. సో మీరు ఇంకా కొద్దిగా గోధుమ పిండి కొంచెం ఒక పావు అంత ఎక్కువ వేసుకున్నా పర్లేదు అనమాట. సో ఇది వచ్చేసి బాగా కలిపేసుకొని కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి ఇందులో. సో ఇప్పుడు వచ్చేసి మనం కొద్దిగా గోరువెచ్చని నీళ్ళతోనే పిండి కలుపుకోవాలండి. చల్ల నీళ్ళతో కన్నా గోరువెచ్చని నీళ్ళతో కలుపుకుంటూ ఉండాలండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ. ఇందులో వచ్చేసి పిండి అనేది గట్టిగా కలుపుకోవాలన్నమాట, మరి మెత్తగా కలుపుకోకూడదు. సో చపాతీ పిండి కన్నా ఇంకొంచెం కొంచెం గట్టిగా కలుపుకోవాలన్నమాట పిండి వచ్చేసి. సో నీళ్ళు వేసుకొని కలిపేటప్పుడు కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోండి. ఇప్పుడు చూసారు కదండి, పిండి ఇలా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా వచ్చేసి ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఆయిల్ వేసి కలుపుకోవడం వల్ల వచ్చేసి మెత్తగా ఉంటాయి అన్నమాట, పరోటాలు బాగుంటాయి. ఈ రాగిపిండి ఆలు పరోటా వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మనం ఇది వచ్చేసి బాగా కొంచెం ఒక 10 నిమిషాలు అనేది కొంచెం నానాలన్నమాట. పిండి అడ్జస్ట్ అవ్వటానికి కోసం ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి నేను బంగాళదుంపలు ఒక 3 బంగాళదుంపలు అనేది కట్ చేసి ఉడకబెట్టుకున్నాను అనమాట. సో ఇటు పొట్టు తీసేసి గిన్నెలో వచ్చేసి మొత్తం తీసుకోవాలి బంగాళదుంపలు అనేవి. సో నేను బంగాళదుంపలు ఏమి ఇందులో పెట్టి మిశ్రమం వచ్చేసి నేను చాలా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో రెడీ చేసుకుంటున్నాను. ఎందుకంటే దీనికి సపరేట్ కర్రీ అవసరం లేకుండా మొత్తం వచ్చేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కర్రీ పెట్టుకుంటున్నాను అనమాట. మీరు చూడండి, వీడియోలో తెలుస్తుంది, చాలా బాగుంటుంది అనమాట ఈ విధంగా తింటే. ఇప్పుడు వచ్చేసి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు చిన్న తరుగు వేసేసుకున్నానండి. తర్వాత కొద్దిగా వాము వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి వేయించిన జీలకర్ర ధనియాల పొడి అనమాట. వేయించిన పొడి ఉంటేనే వేసుకోండి, లేకపోతే నార్మల్ పొడి వేసుకోవద్దు. సో ఇప్పుడు వచ్చేసి కొద్దిగా గరం మసాలా అనమాట. ఇప్పుడు పావు టీ స్పూన్ వచ్చేసి చాట్ మసాలా వేసుకున్నానండి. ఇది కంపల్సరీ వేసుకుని మంచి టేస్ట్గా ఉంటుంది. లేదా ఈ ప్లేస్లో వచ్చేసి ఆమ్చూర్ పొడి అనేది ఉంటుంది, అదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి తగినంత ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు కారం కూడా వేసుకున్నానండి. పచ్చిమిర్చి అనేది తక్కువ వేసుకుని కారం పొడితో వేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఉన్న తినలేరు అనుకుంటే మొత్తం కారం పొడితోనే చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వచ్చేసి అల్లం వెల్లుల్లి దంచుకొని వేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా వచ్చేసి శనగపిండి అండి. మీకు ఇదే ప్లేస్లో అటుకులు గ్రైండ్ చేసి అయినా వేసుకోవచ్చు, లేదా శనగపప్పు శనగలు ఆడించి అయినా వేసుకోవచ్చు అండి. నేను శనగపిండి వచ్చేసి 2 స్పూన్లు తీసుకున్నాను. ఇప్పుడు ఇది మొత్తం ఫైన్గా బాగా కలిపేసుకోవాలన్నమాట. మన దుంపలని స్మాష్ చేస్తూ మొత్తం ముద్దలాగా కలిపేసి పెట్టేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ కూడా మనకు సరిపోయిందా లేదా అని చెప్పి బాగా చూసుకోవాలన్నమాట.
సో చూడండి, ముద్ద అయితే నేను కలిపి పక్కన పెట్టేసుకున్నాను. సాల్ట్ అవన్నీ అడ్జస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం ఆల్రెడీ ముందు కలిపి పెట్టుకున్నాం కదండి పిండి ముద్ద, అది వచ్చేసి చూసామన్నమాట. ఒక పావు గంట తర్వాత బాగా నాని బాగా అడ్జస్ట్ అయ్యి ఉంది. సో ఇది ఒకసారి మళ్ళీ కలిపేసుకొని ఇప్పుడు చిన్న చిన్న ముద్దలు తీసుకోవాలి. మనకి చేతి నిండా ఎంత పడుతుందో అంత ముద్ద తీసుకొని వచ్చేసి మనం చిన్న బాల్స్లా చేసేసుకోవాలన్నమాట రౌండ్గా. సో ఇప్పుడు నేను చూపిస్తున్న మెథడ్లో వచ్చేసి మీరు పిండి ముద్ద పెట్టుకొని మీరు అడ్జస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. లోపల ఈవెన్గా మొత్తం పిండి ఆ కర్రీ అనేది మొత్తం స్ప్రెడ్ అవుతుంది కాబట్టి చాలా బాగుంటుంది అనమాట. ఈ పరోటా వచ్చేసి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకు సపరేట్ కర్రీ ఏం అవసరం లేదు, మంచి టేస్టీగా తినేయొచ్చండి హెల్తీగా. ఈవినింగ్ స్నాక్ కింద అయినా బాగుంటుంది, బ్రేక్ఫాస్ట్ అయినా బాగానే ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా అయితే. సో ఇప్పుడు నేను చూపిస్తున్న మెథడ్ వచ్చేసి ఇప్పుడు ఆల్రెడీ బాగా రౌండ్ బాల్లో చేసుకున్న తర్వాత కొద్ది గోధుమ పిండి చల్లుకుంటూ మనం పూరి ఒత్తుకున్నట్టు మెల్లిగా ఒత్తుకోవాలన్నమాట, కొద్ది లావు సైజులో. ఇప్పుడు వచ్చేసి మనం కర్రీ అనేది ఒక దాన్ని నిండుగా స్పూన్ వరకు తీసుకోవాలన్నమాట. నేను చెప్పాను కదండి కూర అనేది నేను ఎక్కువగా అందులో కర్రీ ఎక్కువ క్వాంటిటీలో రెడీ చేసుకున్నానని చెప్పేసి. సో ఇప్పుడు ఎక్కువ ఎక్కువ మొత్తంలోనే తీసుకుంటున్నాను అనమాట. నేను ఇందులో వచ్చేసి సపరేట్ కర్రీకి నేను చేసుకోవట్లేదు కాబట్టి దీనిలోనే అంతా అడ్జస్ట్ చేస్తున్నాను. చాలా బాగుంటుందండి తినేటప్పుడు, మంచి రుచిగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న పద్ధతి ప్రకారం లోపలికి ఆ కూర ముద్ద అనేది అలాగా మనం ప్రెస్ చేస్తూ చుట్టూ అలా చుట్టుకుంటూ రావాలన్నమాట. సో అలా చుట్టుకుంటూ వస్తుంటే ముద్ద అనేది అలా వస్తూ ఉంటుంది, ఎక్స్ట్రా ఉంటూ వచ్చేస్తుంది అనమాట. ఎక్స్ట్రా వచ్చేసిన పిండి వచ్చేసి మనం పక్కకు తీసేసుకోవాలి. సో చూపిస్తున్నాను కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ట్రై చేయొచ్చు. లేదంటే యాక్చువల్లీ మీకు అలా అవ్వదు, మీకు రాదు అనుకుంటే మాత్రం ఒక పిండి ముద్ద అనేది కొంచెం పూరీలో ఒత్తేసుకొని దానిలో కర్రీ పెట్టుకొని సేమ్ ఇంకొకటి కూడా పూరీలో ఒత్తుకొని దానిపైన పెట్టి చుట్టూ ప్రెస్ చేసుకొని మీరు ఎలా అయినా చేత్తో ప్రెస్ చేసేసుకోవచ్చు, అలా అయినా బాగానే ఉంటుంది. సో నాకు ఇలా వచ్చు కాబట్టి నేను ఈ మెథడ్లోనే మీకు ఇంకొకటి కూడా చేసి చూపిస్తున్నాను అనమాట. సో వీడియో వచ్చేసి కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి. సో ఇది కూడా సేమ్ మెథడ్ అనమాట. ఇప్పుడు నేను చెప్పాను కదండి, అలాంటి మెథడ్ అయినా మీరు రెడీ చేసుకోవచ్చు. ఈ కర్రీ అనేది కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటున్నాను అనమాట. అలా తీసుకోవడం వల్ల ఆ మొత్తం లోపలగా ఉన్న మొత్తం కర్రీ అంతా స్ప్రెడ్ అవుతుందన్నమాట. సో మనం తినేటప్పుడు ఇంకా సపరేట్ కర్రీ అవసరం లేకుండా చాలా బాగుంటుంది, ఇంకా అలానే తినేయచ్చు అనమాట. దీని కాంబినేషన్ కర్రీస్ ఏమీ అవసరం లేదు ఇంకా మనకి. సో ఇలా ఎక్స్ట్రా వచ్చిన పిండిని అయితే తీసేసుకొని మామూలు ఒత్తేసుకోవాలండి. సో నేను ఇలాగా చేస్తూ పక్కన పెట్టేసుకున్నాను అనమాట ఇవి వచ్చేసి. సో అన్నీ ఒకసారి చేసుకుంటే మనం నూరుకోవటానికి బాగుంటుందని చెప్పేసి అన్నీ ఒకసారిగా మొత్తం పిండి అన్ని ఇందులో కలిపి పెట్టేసుకున్నాను అనమాట. కర్రీ అనేది యాడ్ చేసి పెట్టేసుకున్నాను.
సో ఇప్పుడు వచ్చేసి కొద్దిగా గోధుమ పిండి తీసి చల్లుకోండి. ఇందులో రాగి పిండి అయినా వేసుకోవచ్చు. సో కొద్దిగా గోధుమ పిండి వేసుకొని మనం కలిపి పెట్టుకుని పిండి ముద్దలు అందులో వేసుకొని కొద్దిగా ప్రెస్ చేస్తూ నూరుకుంటే సరిపోతుందండి. మరీ చపాతీలాగా గట్టిగా ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు, మెల్లిమెల్లిగా నూరుకుంటే సరిపోతుంది. మీకు ఇదే మెథడ్లో మనకి చేతికి ఆయిల్ పెట్టుకొని కొద్ది కొద్దిగా అలా చేతితో ఒత్తేసుకున్నా సరిపోతుందండి. మనకి దేనితోనే ఇలా రోల్ పిన్తోనే కాకుండా మన చేతితో ఒత్తేసుకున్నా బాగానే ఉంటుందండి. నేనైతే రోల్ పిన్తో ఇలా చేశాను అనమాట. సో ఎడ్జెస్ అంటే కవర్ చేసుకోవచ్చు, లేకపోయినా ఏమవ్వదండి. సో ఎక్స్ట్రా పిండి అయితే ఇలా దులిపేసుకొని అది పని చేసుకొని పక్కన పెట్టేసుకోండి. సో నేను ఇంకొకటి కూడా చూపిస్తున్నాను అనమాట. సేమ్ ఇదే మెథడ్లో మనకి ఎక్స్ట్రా పిండి ఉంటే ఇలా దులిపేసుకుంటే పోతుందండి, ప్రాబ్లం ఏం లేదు. మనకు వచ్చేసి రోల్ పిండికి వాటికి అంటకుండా ఉంటుందని చెప్పేసి పిండి అనేది వేసుకుంటున్నాము. సో ఇప్పుడు వచ్చేసి ప్యాన్ పెట్టుకున్న హై ఫ్లేమ్లో పెట్టుకున్నానండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పరోటా అయితే వేసుకున్నాను. ఇది వచ్చేసి బాగా కాలాలన్నమాట. ఇది వచ్చేసి మీడియం ఫ్లేమ్ టు హై ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. ఫస్ట్ ఒక 3 సెకండ్స్ టు అలాగ కాలిన తర్వాత మళ్ళీ టర్న్ చేసుకోండి. సో చూడండి, కొద్ది కొద్దిగా అలా కాలింది కదండి. అవతల వైపు కూడా బాగా కాలిన తర్వాత మనం వచ్చేసి ఆయిల్ ఉంటుంది కదండి, ఇందులో మీరు బటర్ కానీ లేదంటే నెయ్యి కానీ వేసుకొని స్ప్రెడ్ చేసుకోవచ్చు, టేస్టీ బాగుంటుంది. లేదంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకున్నాను. సో బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత అవతల వైపు తిప్పుకొని అవతల కూడా కొంచెం కాలింది కదండి, కలర్ చేంజ్ అయ్యింది కదా, ఇక్కడ కూడా కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసుకోండి. పరోటా వచ్చేసి మంచి టేస్టీగా కలర్ఫుల్గా చాలా బాగుంటుందన్నమాట. మీకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా స్నాక్స్ కింద అయినా దేని కింద అయినా బాగానే ఉంటుంది. ఈ పరోటా చేసుకోవడం కూడా చాలా సులభం అండి. సో మీరు చేసుకొని ఇలా టేస్ట్ చేయండి, ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. సో రెండు వైపులు ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం కాల్చుకొని ప్లేట్లో అయితే తీసేసుకోండి. చాలా బాగుంటుంది అనమాట. మనం ఎంతసేపు అయినా పరోటా వచ్చేసి మెత్తగా చాలా బాగుంటుంది. మీరు ఇంకా ఇందులో కాంబినేషన్కి ఏదైనా చట్నీ చేసుకుంటే గ్రీన్ చట్నీ మంచి కాంబినేషన్ అండి, ట్రై చేసుకోవచ్చు. సో నేను ఇంకో పరోటా కూడా అలాగే కాల్చుకొని తీసుకున్నాను అనమాట. మొత్తం పరోటాలన్నీ అలాగే కాల్చుకొని తీసుకున్నాను. సో టేస్ట్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చిందండి. మీరైతే మంచిగా ట్రై చేయొచ్చు, ఈజీగా వచ్చేస్తుంది. కొత్తగా ట్రై చేసిన వాళ్ళకి కూడా ప్రాబ్లం ఏం లేదనమాట. ఈజీగా ట్రై చేసుకోవచ్చు, తినొచ్చు. మీరైతే పరోటా ఎలా వచ్చిందో ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి మీకు ఎలా కుదిరిందో. ఇందులో నేను కర్రీ అనేది ఎక్కువ మొత్తాదులో తీసుకున్నాను అనమాట. మీకు ఇదే మెథడ్లో కొద్దిగా కర్రీ తీసుకున్నా కూడా బాగానే వస్తుందండి. సో ఇది బాగా వేడిగా ఉందన్నమాట. మీకు లోపల ఎలా కుక్ అయిందని చెప్పేసి చూపించడం కోసం ఓపెన్ చేశాను.
సో చాలా యమ్మీ యమ్మీగా మంచి టేస్టీగా ఉందండి, చాలా బాగుంది. నాకైతే ఈ పరోటా చాలా చాలా నచ్చింది, ragi paratha. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. వీడియో కూడా హైప్ చేయండి. నాకైతే కొంచెం సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇలాంటి వంటల కోసం అయితే మీరు ఖచ్చితంగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేశారనుకోండి, నా వీడియోలు అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి అన్నమాట. సో ఈ వీడియో ఫుల్గా చూసారనుకోండి, మీకు చేసుకోవడం మెథడ్ ఈజీగా ఉంటుంది. మీకు ఇంకా రెసిపీ చూసే కొలది చేసుకోవాలనిపిస్తుంది అనమాట.